అందరికీ వందనం. ఈరోజు అనగా జనవరి 11, 2026 సాక్షి దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదవినోదం నంబర్ 864 సమాధానాలు చూద్దాం. నా ఈ సమాధానాలు గాన మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాత్రమే ఈ వీడియో అందరికీ స్ప్రెడ్ అవుతుందండి. అలాగే పదవినోదం పూర్తి చేసే మీ స్నేహితులకి, మీ బంధువులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇందులో అక్షర దోషాలు కానీ పదదోషాలు కానీ ఏమైనా ఉన్నట్లయితే దయచేసి నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే JAYA SAI's అనే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారం అన్ని ప్రముఖ తెలుగు దినపత్రికలలో వచ్చేటటువంటి పద వినోదాలు మరియు సుడోకులను పూర్తి చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి JAYA SAI's అనే నా ఛానల్ను మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.